హలో అండి, welcome back to my channel Home Melodies. ఈ రోజు వీడియోలో మినప వడియాలతో కర్రీని అయితే చేశాను. చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఈ కర్రీకి రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, మినప వడియాలను అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ పట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని మినప వడియాలని వేయించేసుకోవాలి. మినప వడియాలు త్వరగా వేగిపోతాయండి, అందుకని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేయించేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా వేయించుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇవన్నీ కూడా వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కలర్ మారుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి తిరగేసుకుంటూ బాగా వేయించేసుకోవాలి. లంచ్ బాక్స్లోకి మనం ప్రిపేర్ చేసుకోవాలన్నా ఇవి ముందుగా వేయించేసుకొని పెట్టుకున్నామంటే ఇంకా త్వరగా అయిపోతుందండి కర్రీ. ఇవి చపాతీలో కూడా రైస్లోకి కూడా బాగుంటుంది ఈ కూర. ఇప్పుడైతే వేగిపోయినాయి, ఇవి ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా తీసేసుకున్న తర్వాత ఆ పాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఈ ఆనియన్స్ని వేయించేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కట్ చేసుకున్న టమాటోస్ని కూడా ఇందులో వేసుకోవాలి. టమాటోస్ని అయితే వేసేస్తున్నాను. దీంట్లోనూ టమాటోస్ తొందరగా మగ్గడానికి సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. పసుపు కూడా ఇందులో కొంచెం వేసుకోవాలి. ఇలా సాల్ట్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకున్నాము అంటే తొందరగా మగ్గిపోతాయండి టమాటోస్. ఇది రెండు నిమిషాలు కలిపిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేస్తున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన అది పోయే వరకు కూడా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాము అంటే టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోతాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మెత్తగా మగ్గిపోయినాయి టమాటాలు. ఇప్పుడైతే మినప వడియాలు వేయించుకున్న మినప వడియాలు ఇందులో వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత సరిపడినంత కారం అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ రెండు స్పూన్స్ వరకు వేస్తున్నాను కారం. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసేసుకొని రెండు మూడు నిమిషాలు అలా మూత పెట్టాము అంటే తొందరగా రెడీ అయిపోతుందండి కూర అయితే. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది.
అందరికీ బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.